ఫోన్. ఇది అమ్మ ఫోనా? ఓకే. మా సతీష్ లైవ్ పెట్టాడబ్బా పొద్దున్న. ఎక్కడున్నావు ఇప్పుడు? పొలంలో ఉన్నావా, వచ్చేసావా? ఏం ఫంక్షన్ అండి రమణమ్మ గారు అంటున్నాడు శివనాగ. తెలియదు. అవునా? తెలియకుండా పలకరిస్తే నేను తెలిసినేమో అనుకున్నా. నేను చదవట్లేదండి పద్మ గారు అంటున్నాడు శివనాగ. చదవట్లేదు, చదువు మానేసేటంట పాపం. జాబు జాబు వచ్చేది, ఇంకా చదువు అయిపోయింది. భోజనానికి వచ్చా అమ్మ, నా ఫోన్ ఛార్జింగ్లో లేదు. అవునా, ఛార్జింగ్ లేదు. ఓకే ఓకే, అవునండి మానేసా అండి అంటున్నాడు శివనాగ. ఏమే నా మెసేజ్ చదవలేదు అంటుంది. అవునా, ఓకే శివనాగ బ్రో. ఎక్కడ పెట్టే పెట్టే నువ్వు? ఏమే నా మెసేజ్ చదవలేదు అంట అక్క వాళ్ళ. ఎక్కడ నీ మెసేజ్ లేదు? ఉంది. మొన్న ఏంటి మొన్నే పుట్టిన వన్ ధనాకి నాకు పుట్టినరోజు చేయమంటున్నావా? చేస్తాడు చేస్తాడు. ఓకే శివనాగ బ్రో అంటున్నారు పద్మావతి. రావచ్చు రమణమ్మ గారు, మిమ్మల్ని మీ టాలెంట్ తొక్కేస్తున్నారు ధనలక్ష్మి గారు, తొక్కేస్తున్నారు. వరలక్ష్మి గారు వచ్చారు. హలో హలో వరలక్ష్మి గారు, ఏం చేస్తున్నారు? రమణమ్మ వచ్చింది. నేను తొక్కేస్తున్నానా? ఓయమ్మ. అక్క నా నా ఛానల్ సబ్ చేసి రేపు లైవ్కి రా అంటున్నాడు కామేశ్వరి అక్కని మా సతీష్. తింటున్నా అక్క అంటున్నారు ఓ మా సతీష్. కామేశ్వరి ఎన్ని గంటలు పెడతావు లైవ్? అసలు మీరు కరెక్ట్ కలెక్టర్ అవ్వాల్సిన వారు రమణమ్మ గారు.
కలెక్టర్ అవ్వాల్సిన వారు రమణమ్మ గారు. అందుకే టెన్త్లోనే ఆపేసి పెళ్లి చేస్తారు, ఎక్కడ కలెక్టర్ అవుతుందో అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ కదే. చేస్తాడులే మన హండ్రెడ్ ఇయర్స్ ఇంకా పదేళ్ళు ఉంది కదా. మొన్న ఎవరో ఒకళ్ళు నా వయసు అడిగారప్ప, ఇంకా పదేళ్ళు ఉంది నాయన, వంద రాలేదు ఇంకా నాన్న. శివనాగ అన్న రేపు లైవ్కి రా అంటున్నాడు సతీష్. షూర్ సతీష్ అన్న అంటున్నాడు శివనాగ. ఓ చేస్తాం అంటున్నాడు శివనాగ. ఎలా చేయాలో తెలియదు తమ్ము చెప్పు అంటుంది కామేశ్వరి. పెద్దమ్మ లేటెస్ట్ షార్ట్ వీడియో కింద ఒక కామెంట్ పెట్టి అంటున్నాడు. అవును, అక్కడ కామేశ్వరి వచ్చి చూస్తారు. సందేహించకుమమ్మ మా భజనలో నేను నేర్చుకున్న ఫస్ట్ పాట అన్నమాట ఇది. అంటే ఫస్ట్ అంటే నేను నేర్చుకోలేదు, అది ఇంకొకరికి ఇచ్చారు మా గురువుగారు. నాదైతే కౌరవ సభలోన పాట నాకు ఇచ్చారు, ఇంకొకరికి ఇచ్చారనమాట ఈ సందేహించకమమ్మ, అది నేను పాడేసా. శివనాగ మీది ఏ ఊరు? అయ్యా కాకినాడే బాబు, కాకినాడ వల్ల అందరూ నీ గురించి చెప్పుకుంటున్నారంట. ఓకే అమ్మా నా ఓకే అమ్మా, okay okay Satish, thank you లైవ్కి వచ్చినందుకు. పని చూడమ్మా, పొలంలో ఉన్నావు కదా. ఓకేనమ్మా, thank you, bye అమ్మా. వర్క్ అందులో అయితే తెలుగులో పెడతాడు మరి ఈ ఫోన్ కదా. Okay okay.